ఎంతో కాలం పరిశీలన చేసి కృష్ణ పరమాత్మ చెప్పినటువంటి భగవద్గీత అనుసారంగా అంతటా నేనే ఉన్నాను అనేటువంటి అనుభవాన్ని తెలుసుకున్నప్పటికీ అంతటా నేనే ఉన్నాను. ఎలా ఉన్నాడు? నేను అనేది తెలుగు వాక్యం, ఆత్మ అనేది సంస్కృత వాక్యం. పరమాత్మన్న ఆత్మన్న సంస్కృత వాక్యం, నేననేది తెలుగు వాక్యం. ఈ రెండు ఒకటే. ఈ నేనే ఆత్మనై ఉన్నాను. అయితే మాట సరిపోదు, దీని పరివర్తనం చేసిన వాళ్ళకే తెలుస్తుంది. స్థూల శరీరం, సూక్ష్మ శరీరం, కారణ శరీరం, మహాకారణ శరీరం, అది నేనై ఉన్నది. మహాకారణ శరీరం మీద ఈ మూడు శరీరాలు ఆవరించి ఉన్నాయి, మూతపెట్టి ఉన్నాయి. అందుకని అది కనబడట్లేదు. దాన్ని నిజంగా తెలియాలంటే దానికి కావాల్సినటువంటి ధ్యానాదులు చేయాలి. ధ్యానం అంటే ఏమిటి? ఇంకోటి ఏది ఉండకూడదు, ఒకటే ఉండాలి. ఏమిటా ఒకటి? నేను. అక్కడ నిర్గుణ ధ్యానం. నిర్గుణ ధ్యానం అంటే శరీరాన్ని కూడా మర్చిపోయినటువంటి ధ్యానం చేస్తే ఆ నాలుగో శరీరమైన తాను నిలబడతాడు. ఎంతవరకు నిలబడతాడు? ఒక గంట ఉంటాడు, 3 గంటలు ఉంటాడు, ఒక పూట ఉంటాడు, ఇంకంతకంటే ఎక్కువగా ఉండగలుగుతాడా? మళ్ళీ శరీరంతో మమేకమయ్యి వ్యవహరించినప్పుడు, ఇంద్రియాలతో శబ్దస్పర్శ రూపంలో గ్రహిస్తున్నప్పుడు ఏమైంది? అది ఎరుక. నేను పరమాత్మ అన్నదే ఒక్కటే ఉంటే నిర్గుణంగా పరమాత్మే. ఎక్కడ నాలుగో స్థానంలో ధ్యానంలో ఉంటే ఎంతవరకు ఉంటాడు? ఉండలేడు. మళ్ళీ దేహంతో మమేకం అవుతున్నాడు. అయినప్పుడు ఏమైంది? ఎరుకయింది. ఎరుకంటే అన్నిటి చేత ఎరగబడుతుంది. అంచేత నేను ఎరుకే, నేను ఆత్మే, నేను పరమాత్మే. ఈ నేను ఉన్నంతసేపు ఈ యొక్క ఆత్మ ఎరుక అనేటువంటిది ఉంటూనే ఉంటాయి. కాబట్టి అక్కడ గురుదేవుల దగ్గరికి వచ్చి మళ్ళీ, స్వామి ఎంతో కాలంగా నేనంటే ఏమిటో తెలుసుకున్నాను, కానీ సరిపోలేదు నాకు, దాని పూర్తి వివరం ఇంకా అవతల ఏమైనా చేయవలసినవి ఉంటే చెప్పండి స్వామి అని అడిగినప్పుడు, అప్పుడు మన కందార్థ పద్యాల్లో గురు శిష్య అన్యోన్య సందర్శనలో ప్రారంభమవుతుంది. ఘోర సంసారంతో నేను ముడిపడి ఉన్నాను, నన్ను గట్టెక్కించమని అడిగినప్పుడు, ఇంకేమైనా ఉంటే చెప్పండి చేసుకుంటానన్నప్పుడు, నాయనా పరిపూర్ణం అన్నది ఒకటి ఉన్నది, లేని ఎరుక అనేది ఒకటి ఉన్నది. పరిపూర్ణమును పరిపూర్ణమునుగాను ఎరుకను ఎరుకగాను ఎరిగి ఎరుకను మానవులే అక్కడ ఇచ్చారు. దాంతో ఇక ఆలోచన పడ్డాడు, దీన్ని ఖచ్చితంగా పూర్తి చేసుకోవాలని. సరే స్వామి అలాగే చెప్పండి, మీరు ఎలా చెప్తే అలా వింటాను అని గురుదేవుని ప్రార్థించుకుంటే మొదలుపెట్టారు. ముందు అచల లక్షణాలు చెప్పారు. తెలిసినా తెలియకపోయినా దాని యొక్క అర్థాలు 13 పద్యాలు ఉంటాయి అచల లక్షణాలు. దాని గురించి ఎక్కువగా చెప్పడానికి ఉపమానాలు ఉండవు. మరి తర్వాత ఎరుక లక్షణాలు చెప్పారు. ఎరుక లక్షణాలు ఎన్ని చెప్పారు? ఎరుక లక్షణాలు, ఎరుక ఉత్పత్తి లక్షణాలు, ఎరుక విడిచే లక్షణాలు, 3 సబ్జెక్టులు. ఇంచుమించుగా 3 20 60 పద్యాలు చెప్పారు ఎరుకల గురించి. మరి అచలం గురించి 13 పద్యాలే చెప్పి ఎరుకల గురించి 60 పద్యాలు ఎందుకు చెప్పారంటే, ఎరుకంటే ఎవరు? నేనే. నన్ను నేనే గుర్తించి నిజాన్ని తెలుసుకోలేకపోతున్నాను. ఇంట్లో దొంగన ఈశ్వరుడైనా పట్టలేడని నేనే ఎరుకై ఉన్నాను. మరి ఎరుకను ఎలా విడిపించుకోవడం? దీని గురించి గురుదేవుల్ని అడిగినప్పుడు మరి ఈ పద్యాలన్నీ 60 పద్యాలు చెప్తేనే కానీ ఇంకా అర్థం కాలేదు. ఎరుక ఎలా పెరుగుతుంది? 1 వేసి 0 వేస్తే 10 అయిపోయింది. ఒకటికి ఒక సంఖ్య బలం ఉంది, సున్నాకి ఒక సంఖ్య కూడా బలం లేదు. ఉత్తి సున్నా అది. ఆ ఉత్తి సున్నాకి 1 పక్కన పెడితే 10 వచ్చింది. అంటే 0 9 రెట్లు పెరిగిందనమాట. మరొక 0 పెడితే 100 అయింది. అప్పుడు ఆ 1 పక్కన పెడితే 99 రెట్లు పెరిగింది దీనికి. అంటే దీని అర్థం ఏంటి? ఎరుక ఇట్లాగా 1 5 అయ్యి 5 25 అయ్యి 25 84 లక్షల జీవరాశులుగా ఇలా తయారైందని దీన్ని విచారణ చేసి దాన్ని విడిపింపు చేసుకోవాలి. విడిపింపు చేసుకోవడానికి కూడా సూత్రాలు చెప్పారు అందులోనే. ఎలా విడిపింపు చేసుకోవాలి? పిల్లలు తాటాకులతో బొమ్మలు చేసి ఆడుకుంటూ ఉంటే తల్లులు చూసి నిజమని నమ్ముతారా? అలాగే ఈ గురుమంత్ర సిద్ధులు మనకు చెప్పినటువంటి విద్యా విధానాన్ని మనం పూర్తి చేసుకుని ఈ జరిగేదంతా కూడా కళ అని నిర్ధారణ చేసుకోవడంలో ఎరుకను విడిచే విధానం గురించి ఎలా ఉండాలి? అన్నం తింటే ఆకలి తీరినట్లు, మంచినీళ్ళు తాగితే దాహం తీరినట్లు, ఔషధం సేవిస్తే రోగం పోయినట్లు కరెక్ట్గా దాని యొక్క నిర్ధారణ నీకు తెలియాలి.
అంతేగాని మరి ఎరుక నన్ను విడవట్లేదు, ఎరుక నేను ఎలా విడవాలి, ఎరుక నన్ను విడతలేదు. ఎరుక ఇంకో విషయం, ఎరుకను విడిచేస్తే వ్యవహారిక రంగంలో మరి గృహస్థం, పిల్లలు, భార్య ఇవన్నీ ఏమైపోవాలి? ఇప్పుడప్పుడే కాదు మనకి, అప్పుడు చూద్దాంలే కాస్త ముందుకు వెళ్ళిన తర్వాత.